Welcome back to prime time debate. So స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో బీసీ డెడికేషన్ కమిషన్ ఏదైతే ఇచ్చిందో సో దానికి సంబంధించినటువంటి నివేదిక పైన చర్చించిన తర్వాత ఈరోజు deputy chief minister Bhatti Vikramarka press meet పెట్టి చెప్పడం జరిగింది. 16 నుంచి 28 తారీఖు వరకు కులగణన చేస్తున్నాం అని చెప్పేసి. సో ఇట్లాంటి నేపథ్యంలో మళ్ళీ రీస్టార్ట్, అన్ని అంశాల్లో ఒక అడుగు ముందుకు ఒక అడుగు వెనక్కు, మళ్ళీ రెండోసారి రీస్టార్ట్ అవుతుంది. అన్ని అంశాల్లో అట్లే జరుగుతుంది. కార్తిక్ గారు, సో ఎందుకు ఈ సెకండ్ స్టెప్ ఎందుకు పడుతుంది? ఫస్ట్ స్టెప్ ఎందుకు క్లారిటీ వేయలేకపోతున్నారు? సో ఎందుకు అంత హడావుడిగా అసెంబ్లీలో ప్రవేశపెట్టాల్సి వచ్చింది? ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ కోసం మేము టైప్ తీసుకుంటున్నాం అని చెప్పేసి ఇదేదో అప్పుడే చేస్తే కొంత బాగుండేది కదా. ఈరోజు ప్రతిపక్షానికి మీరు ప్రతిసారి ఆయుధం ఇవ్వకుండా దరిదాపు 5 నుంచి 5% కంటే తక్కువ చూపించారంటూ congress party మోసం చేసింది బీసీలు అన్నటువంటి నింద ఈరోజు మీరు మోస్తున్నారు. కులగణన మొత్తం తప్పుల తడకగుంది, ఆ నివేదిక మొత్తం కూడా చితుకాయుధంతో సమానం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంతమంది బీసీలు ఏమయ్యారు, ఏం చేశారు? ఓసీలు ఎదిగినప్పుడు బీసీలు ఎందుకు ఎదగలేరు? అసలు వీళ్ళు ఏం కానీ పెళ్లి చేసుకోలేదా, డెవలప్ కాలేదా, ఇంతమందిని చనిపోయారని చెప్పేసి చూపిస్తున్నారా? ఏంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ పని? మళ్ళీ రెండోసారి సర్వే పోవాల్సినటువంటి అవసరం వచ్చింది. దీంట్లో కూడా క్లారిటీ రావాలి. రీసర్వే చేస్తున్నారు, and what about the Hyderabad అన్న క్వశ్చన్ మార్క్ ఇంకా అట్లనే ఉంది.
సార్, ఈరోజు ఏదైనా సరే మనము సెకండ్ టర్మ్లో ఒక ఛాన్స్ తీసుకొని చేసినంత మాత్రాన మనం విఫలం చెందినాం, వైఫల్యం చెందినామని అనుకోవాల్సిన అవసరం ఏం లేదు.
ఒక్క దాంట్లో అంటే వేరు, కానీ ప్రతి దాంట్లో అదే జరుగుతుంది కదా.
ఎందుకంటే సార్, ఇప్పుడు ఒక విషయం మనము ముందుకెళ్ళాం. ఇప్పుడు కులగణనలో మనం అసెంబ్లీలో ప్రతిపాదించడం, తర్వాత కుల సంఘాలతో మాట్లాడినాం. వీళ్ళేదో డిమాండ్ చేసినారనో వీళ్ళేదో అరిసినారనో ప్రభుత్వం భయపడి ఈ కార్యక్రమానికి ఏం శ్రీకారం చుట్టలేదు. అన్ని బీసీ కుల సంఘాలను పిలిపించి గౌరవ మంత్రి గారు, దాని క్యాబినెట్ సబ్ క్యాబినెట్ చైర్మన్గా ఉన్నటువంటి వారు, బీసీ డెడికేషన్ కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్ గారు అందరూ కూర్చున్నప్పుడు కుల సంఘాలు చేసినటువంటి విజ్ఞప్తి మేరకు మరోసారి, అంటే ఏదైతే మా సంఖ్య తక్కువగా ఉంది, చాలామంది నమోదు జరగలేదు అన్నటువంటి వారి ప్రతిపాదనను తీసుకొని ప్రామాణికంగా తీసుకొని మరోసారి అవకాశం తీసుకొని వారిని పూర్తి స్థాయిలో అవకాశం కల్పించడంలో దాన్ని మనం వైఫల్యంగా చూడాల్సిన అవసరం ఏం లేదు.
ఇక్కడ ఇంకొక పాయింట్, దీన్ని వైఫల్యంగా చూడాల్సినటువంటి అవసరం లేదని మీరు అంటున్నారు, కానీ ప్రభుత్వం వైఫల్యం చెందింది కులగణన చేయడంలో అంటూ మీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలే బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారు.
ఎవ్రీవేర్ కరెక్షన్.
అండ్ ఇంకొకటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న MLC, of course is an MLC, ఇంకా దానిలో వేరే డౌట్ ఏం అవసరం లేదు.
ఎమ్మెల్సీలు ఏం లేదు సార్, ఒక్కరే మాట్లాడుతున్నారు.
ఇందులో పాయింట్ ఏంటంటే కులగణన పూర్తి స్థాయిలో జరగలేదు, ఒప్పుకున్నటువంటి విషయమే. అండ్ చాలామంది బీసీలకు అన్యాయం జరుగుతోంది, ఇది ఈరోజు క్లారిటీ వచ్చినటువంటి అంశం. బట్ దీంట్లో ఇంకో పాయింట్ ఏంటంటే kcr గతంలో చేసినటువంటి సర్వేనే కరెక్టు, ఇది మొత్తం రాంగ్ ఉన్నది, బీసీలు మొత్తం చచ్చిపోయారు, వీళ్ళ గోరి లెక్కనే చూపించాలని చెప్పేసి ప్రభుత్వానికి స్టేట్ క్వశ్చన్ ఈరోజు మీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ చేసినటువంటి ప్రశ్న. సో ఇప్పుడు అది ఊహాజనితం అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పారు, ఏది అసెంబ్లీలో పాయల్ శంకర్ మాట్లాడుతున్నటువంటి క్రమంలో. మళ్ళీ ఆ ఊహాజనితాన్ని ఇప్పుడు నిజం చేస్తున్నారా ఈ సర్వే ద్వారా?
అట్లేం లేదు సార్. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీగా మల్లన్న గారు మాట్లాడినారంటే వారికి ఏమైనా రహస్య ఎజెండా ఉండి వాళ్ళు మాట్లాడాలంటే కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు ఉన్నట్టు పార్టీ ఇప్పుడు లేదు. పార్టీ ఏదైనా సరే వారికి వ్యక్తిగతంగా ఏదైనా అవసరాలు ఉన్నా లేకపోతే వారు ఏమైనా మాట్లాడాలనుకున్నప్పుడు పార్టీ అధ్యక్షుల దగ్గరికి పార్టీ ఇంటర్నల్గా వచ్చి మాట్లాడాలి. సరే, వారికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి రెడ్డి గారి దగ్గర వారికి ఏమైనా ఇబ్బంది ఉంటే మరి మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గరికి వచ్చి మాట్లాడవచ్చు కదా. మరి మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీకి సంబంధించిన నాయకుడే కదా. కాబట్టి వారు వ్యక్తిగతంగా
అంటే మీరు పిలిపించుకున్నారా సర్వే చేసినప్పుడు, లెక్కలు అప్పచెప్పేటప్పుడు ఇవన్నీ మీరు పిలిపించుకొని మాట్లాడారా? మరి ఇంత లెక్క ఉంది, ఈ లెక్క వాస్తవమా కాదా అని చెప్పేసి బీసీ సంఘాలని?
సార్ ఇది సార్ ఇది అన్ని కుల సంఘాలను పిలిపించుకొని మాట్లాడి వారి వారి కుల సంఘాలకు వారి వారి కులాలకు సంబంధించిన గణాంకాలు వారికి అప్పచెప్పినటువంటి విషయము, వారి దగ్గర నుంచి ప్రతిపాదనలు, వారి దగ్గరికి వెళ్ళి సలహాలు సూచనలు తీసుకున్నది. ఈరోజు మన రహస్యంగా పెట్టింది ఏం లేదు. వారు సచివాలయంలో మంత్రివర్గం కూర్చున్నప్పుడు ఇవన్నీ కూడా అన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి విషయమే. ఏ సందర్భంలో జరుగుతుంది, ఏ సమయానికి జరుగుతుందో కూడా పూర్తి స్థాయిలో అందరికీ చెప్పే చేసినాం. కాబట్టి అనేక కుల సంఘాలు వారి యొక్క ప్రతిపాదనలు తీసుకొని మరొకసారి రీకన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకి ఇంకేమైనా డేటా ఉంటే కూడా వస్తుంది. కాబట్టి జరిగిన విషయంలో కులగణనలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవడానికి ఎప్పుడైనా సరే సిద్ధంగా ఉంది ప్రభుత్వం. అంతేగాని గత ప్రభుత్వాలు చేసినట్టు మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు ఒంటెత్తు పోకుండా ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షాలు కానీ కుల సంఘాలు కానీ ఏవైనా ఇంకేమన్నా వ్యక్తులుగా ఎవరైనా సలహాలు సూచనలు ఇచ్చినప్పుడు congress party తీసుకొని పూర్తి స్థాయి న్యాయం చేయడానికి congress party సిద్ధంగా ఉంది. అయితే శాసనసభలో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే 42% టికెట్లు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీగా మేము సిద్ధంగా ఉన్నాము, మరి మీరు సిద్ధంగా ఉన్నారా అన్నటువంటి ప్రశ్న లేవనెత్తినప్పుడు
బట్ ఇది ఆచరణలో సాధ్యమా అన్నది ఇందాక కాంబోజ్ గారి మాటల్లో ఉన్నటువంటి ప్రశ్న.
సార్ ఈరోజు మన పార్టీలో 42% టికెట్లు ఇవ్వడం అసాధ్యమని వాళ్ళు అనుకుంటున్నారేమో కానీ కాంగ్రెస్ పార్టీకి అది సాధ్యమే. అది సాధ్యం కాబట్టి ముఖ్యమంత్రిగా వారు శాసనసభలో వేదిక పైన ప్రజావేదిక పైన వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంది, 42% స్థానిక సంస్థల్లో టికెట్ ఇవ్వడానికి congress party సిద్ధంగా ఉంది, మీరు సిద్ధంగా ఉన్నారంటే మేము వాకౌట్ చేస్తున్నామని చెప్పి లేచి వెళ్ళిపోయినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు మళ్ళీ వచ్చి మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు మరొకసారి రీసర్వే చేసినంత మాత్రాన ప్రభుత్వ వైఫల్యం కాదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చిన్న సబ్మిషన్ కాంబోజ్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కాంబోజ్ గారు.
అందులో ఏదైనా సరే
ఇప్పుడు మేము అసెంబ్లీని వాకౌట్ చేయడానికి గల కారణం ఏంటంటే, మీరు 50 రోజులు కులగణన చేసిన తర్వాత క్లారిటీ ఇవ్వకుండా, చట్టం లేకుండా, బీసీ సప్లాన్ గురించి మాట్లాడకుండా, బీసీలకు ఇస్తున్నటువంటి 20,000 కోట్లు ఇవ్వకుండా సంవత్సరం అయింది, 1,00,000 కోట్లు ఎప్పుడు ఇస్తారని మేము వాకౌట్ చేసినాం తప్ప బీసీ కులగణనకు వ్యతిరేకంగా చేయలేదు. చేసిన బీసీ కులగణనకైనా కనీసం చట్టబద్ధత ఇవ్వలేదు వీళ్ళు.
సార్, ఏదైనా సరే సభలో మీరు వాకౌట్ చేయడం వల్ల దీనికి ప్రతిఫలం దొరకదు. మీరు ఏదైనా సరే ప్రభుత్వంలో
సో సభలో ప్రవేశపెట్టింది వాస్తవమైనటువంటి లెక్క కూడా కాదు కదా
సార్ ఆ రోజు ప్రవేశపెట్టినప్పుడే మేము ఎంతవరకు సర్వే జరిగిందనే విషయాన్ని మేము ఎక్కడ దాచిపెట్టింది ఏం లేదు, చాలా క్లారిటీగా ఓపెన్గా చెప్పినాం. ఇంతవరకు సర్వే జరిగింది, ఈ సర్వేకు సంబంధించినటువంటి లెక్కలు ఇవి, దీని ఆధారంగా ఇది ప్రతిపాదన అని చెప్పేసి ఆ రోజు సభలో పెట్టినాం. దాని తర్వాత మేము మళ్ళీ కుల సంఘాలు అన్నింటిని కూడా పిలిపించుకొని మాట్లాడినాం. నిన్నాక మొన్న చూసిన సందర్భంలో కూడా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మందకృష్ణ మాదిగ గారిని కూడా వారిని పిలిపించుకొని వారితోనే మాట్లాడి ఇంకేమన్నా సవరణలు చేయాలా వద్దా అన్న విషయాన్ని కూడా వారితో మాట్లాడిన సందర్భాన్ని మనం చూసినాం.
ఇవి చేయాల్సింది బిఫోర్ ప్రెజెంటేషన్ కదా. అసెంబ్లీలో ప్రవేశపెట్టే కంటే ముందు మీరు మేధావర్గంతో కూర్చోవాలి, మేధావర్గంతో మాట్లాడాలి. చాలామంది ఇంతకుముందు ఒకసారి కాంపోజ్ గారు నాకు చెప్పడం జరిగింది ఒక సందర్భంలో చర్చలోనే. సో ఈ నెల్లి చెప్పేంత వరకు కూడా వాళ్ళకు కొన్ని విషయాలు తెలియదు అన్నటువంటి విషయాన్ని ప్రస్తావించారు. సో మీరు మేధావర్గంతో ఇప్పుడు కూర్చొని మాట్లాడేది ఏదో ముందే కూర్చొని ఇవన్నీ లెక్కలు బయట పెట్టేటప్పుడే, ప్రిపేర్ చేసేటప్పుడే అప్పుడే కూర్చొని మాట్లాడాల్సింది కదా.
సార్ ఇప్పుడు ప్రభుత్వం ఒక లెక్కలు ముందు పెట్టిన తర్వాత వాళ్ళ దగ్గరకు ఒక స్టాటిస్టికల్గా ఒక ఫిగర్ వచ్చింది, వాళ్ళ దగ్గరకు ఒక నెంబర్ వచ్చింది.
బట్ మీకు తెలియకుండా మీరు ప్రతిపక్షానికి ప్రతిసారి ఆయుధాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు రీసర్వే చేయాలని చెప్పేసి brs డిమాండ్ చేస్తున్నటువంటి క్రమంలో మళ్ళీ వాళ్ళు వచ్చి మీరు రీసర్వే కూర్చున్నారు.
సార్ వాళ్ళు సర్వే అందుకని మొదట్లో నేను చర్చ మొదట్లోనే వీళ్ళు అరిసినారనో వీళ్ళు ఏదో అడిగినారనో కాదు, కుల సంఘాలు వారి ప్రతిపాదన చేసినారు. సార్ మరొకసారి రీసర్వే చేయండి, మరొక అవకాశం కల్పించండి నమోదు చేసుకోవడానికి అని వాళ్ళు పెట్టిన ప్రతిపాదికను ఆధారికంగా తీసుకొని ప్రభుత్వం పాజిటివ్గా ముందుకెళ్తుంది
సో ఈ విషయంలో సరే, ఈ విషయంలో brs పార్టీ తోటి కాదు, మేమే నిర్ణయం తీసుకున్నాం అని చెప్పేసి మీరు అంటున్నారు.
100%.
Then what about Lagacharla విషయంలో మీరు బ్యాక్ స్టెప్ ఎందుకు తీసుకున్నారు?
సార్ లఘుచర్లలో
క్లస్టర్, ఫార్మా క్లస్టర్ల విషయంలో ఫార్మా సిటీ కాకుండా ఫార్మా క్లస్టర్స్ అని చెప్పారు, ఆ విషయంలో బ్యాక్ స్టెప్ తీసుకున్నారు. హైడ్రా విషయంలో అదే జరిగింది. చాలా అంశాల్లో ముందుకు ఒక అడుగు వేస్తున్నారు, వెనక్కి ఒక అడుగు తీస్తున్నారు.
రుణమాఫీ.
రుణమాఫీ విషయంలో కానీ, రైతు భరోసా విషయంలో కానీ,
సార్ ఇది లఘుచర్లలో ఆ రోజు అక్కడి ప్రజల అభిప్రాయం తీసుకోవడానికి వెళ్ళిన కలెక్టర్ పైన దాడి జరగకపోయి ఉండి ఉంటే ఆ రోజే ఈ నిర్ణయం పైన ఒక సబ్జెక్ట్ బయటకు వచ్చేది.
ఫార్మాసిటీ విషయంలో మీరు తీసుకున్న నిర్ణయం మళ్ళీ వెనకడుగు వేసుకున్నారు కదా.
సార్ వెనకడికి వేసినంత
ఫార్మాసిటీని రద్దు చేస్తున్నాం అన్నారు కదా అసెంబ్లీలోనే. మళ్ళీ ఆ ఫార్మాసిటీ విషయంలో మళ్ళీ లేదు లేదు మేము ఫార్మా విలేజ్ అన్నారు కదా.
అవును మరి అక్కడ లేదు సార్, ఆ రోజు లఘుచర్లలో ప్రజాభిప్రాయం కోసం వెళ్ళినటువంటి కలెక్టర్ గారు ప్రజాభిప్రాయం జరగకుండా చేయడం వల్లనే కొంత కన్ఫ్యూజన్ ఏర్పడింది.
యా
తర్వాత అక్కడి ప్రజల యొక్క నిర్ణయం మేరకు అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ రావడానికి అక్కడ ప్రజలు ఓకేగా ఉన్నారు కాబట్టి దానిపైన ముందుకెళ్ళింది మళ్ళీ ప్రభుత్వం. ఎక్కడైనా సరే ప్రభుత్వం ఒక కరెక్షన్ తీసుకున్నప్పుడు దాన్ని వైఫల్యంగా చూడాల్సిన అవసరం లేదు. ప్రజల దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక ప్రతిపాదన ఆధారికంగా తీసుకొని కరెక్షన్ చేసుకొని ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి కొంత సమయం తీసుకోవడం వల్ల అది వైఫల్యం అని ప్రధాన ప్రతిపక్ష పార్టీలు మాట్లాడినంత మాత్రాన ఉపయోగం లేదు వాళ్ళకి.
రైట్, ఒక్క నిమిషం. వెంకరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్.
నమస్తే నమస్తే, చెప్పండి.